జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఇండియా అనుకుంటే ఇది లడక్, ఇది జమ్మూ అండ్ కాశ్మీర్, ఇది హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ పంజాబ్ ఉంటుంది. లైన్ ఆఫ్ కంట్రోల్ అరౌండ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ అటాక్ ఎక్కడ జరిగిందంటే జమ్మూ అండ్ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ అనే ఒక విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్కి దగ్గరలో ఉన్న బైసరన్ వ్యాలీలో జరిగింది. ఈ బైసరన్ వ్యాలీ అనేది పహల్గామ్కి జస్ట్ 5 కిలోమీటర్స్ అవే ఉంటుంది. ఈ ఏరియాలో one of the best tourist destination ఇది బైసరన్ వ్యాలీ అనేది. చుట్టూ లోయలు, మంచు పర్వతాలు, అడవులు ఉంటాయి. సో దీన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్ మనకి. బైసరన్ వ్యాలీ నిక్నేమ్ ఏంటి? మినీ స్విట్జర్లాండ్. ఇది బెస్ట్ టూరిస్ట్ అట్రాక్షన్ అని చెప్పుకున్నాం. సో ఇక్కడ చాలా Bollywood and Tollywood movies shootings కూడా చేశారు. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ అయినా సరే ఇక్కడ సరైన రోడ్డు మార్గం కూడా ఉండదు ఇక్కడికి రీచ్ అవ్వడానికి. దారంతా రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్లే ఉంటాయి. మీరు ఇక్కడికి వెళ్ళాలంటే ఐదర్ నడిచైనా వెళ్ళాలి, లేదంటే పోనీస్ అంటే గుర్రాల మీద అయినా వెళ్ళాలి. సో అందుకే టెర్రరిస్టులు ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెక్యూరిటీ పెద్దగా ఉండదు. ఈవెన్ రెస్క్యూ ఆపరేషన్స్ చేసే వాళ్ళు కూడా రావడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఇవే కాకుండా మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఈ ప్లేస్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ లేదా లైన్ ఆఫ్ కంట్రోల్కి దగ్గరగా ఉంటుంది. సో అటాక్ చేసి అడవుల్లోకి పారిపోయారంటే అక్కడి నుంచి తప్పించుకోవడం చాలా ఈజీ వాళ్ళకి. As per the present information ఈ అటాక్ చేసింది టీఆర్ఎఫ్ అంటున్నారు, the resistance front. Lashkar-e తోయిబాకు చెందిన ఒక పిల్ల సంస్థ అనమాట టీఆర్ఎఫ్ అనేది. దీన్ని రీసెంట్గానే స్థాపించారు. ఎప్పుడంటే అరౌండ్ 2019-20 ఆ టైమ్స్లో. ఆర్టికల్ 370 అబాలిష్ చేసిన తర్వాత మన మీద రివెంజ్ తీర్చుకోవడానికి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ప్రజెంట్ సినారియో కానీ తీసుకుంటే మన ప్రధాని విదేశీ పర్యటనలో ఉండడం, అదేవిధంగా అమెరికా ఉపాధ్యక్షుడైన జేడీ వాన్స్ మన భారత పర్యటనలో ఉండటంతో ప్రపంచంలో ఉన్న మీడియా అటెన్షన్ మొత్తం మన మీద ఉంది. సో ఈ టైంలో ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ అంశానికి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ తీసుకురావడం కోసం వీళ్ళు ఈ అటాక్ చేసి ఉంటారని, దీనికి పాకిస్తాన్ కంప్లీట్ సపోర్ట్ ఉందని చెప్పి మనోళ్ళు ఒక క్లారిటీకి రావడం జరిగింది. వీటితో పాటు పాక్ ఆర్మీ చీఫ్ అయిన అసీం మునీర్, ఈయన రీసెంట్గా అంటే ఒక 6 డేస్ బ్యాక్ ఒక రెచ్చగొట్టే ప్రసంగం చేయడం జరిగింది ఓవర్సీస్ పాకిస్తాన్ కన్వెన్షన్లో. సో ఇది కూడా ఈ అటాక్కి ఒక మేజర్ రీజన్గా మన వాళ్ళు భావించడం జరుగుతుంది. ఇక్కడ అసీం మునీర్ గురించి చెప్పాలంటే 2019లో పుల్వామా అటాక్ జరిగినప్పుడు కూడా ఈ అసీం మునీరు ఐఎస్ఐకి హెడ్గా ఉన్నాడు.
ఆ పుల్వామా అటాక్ మొత్తం ఈయన కంట్రోల్లోనే జరిగిందని చెప్పి మన వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఫైండ్ అవుట్ చేశారు. సో ఇప్పుడు ఈయన ఆర్మీ చీఫ్ అవడంతో భారత్ని టార్గెట్గా చేసుకుని ఇలాంటి అటాక్స్ ప్లాన్ చేస్తున్నారు. సో ఇటు భారత్ కూడా ఈ అటాక్ని అత్యంత తీవ్రంగా కన్సిడర్ చేయడం జరిగింది. ఈ అటాక్ గురించి తెలియగానే మన నరేంద్ర మోడీ సౌదీ అరేబియా విజిట్ని క్యాన్సిల్ చేసుకుని రిటర్న్ వచ్చేసారు. వచ్చి రాగానే ఇమ్మీడియట్లీ సిసిఎస్ మీటింగ్ కండక్ట్ చేశారు. సిసిఎస్ అంటే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ. ఈ కమిటీ పాకిస్తాన్ సిటిజన్స్ని బ్యాన్ చేయడం, అదేవిధంగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం లాంటి 5 కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ 5 కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఈ కీ డెసిషన్స్లో ఫస్ట్ డెసిషన్ ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ లేదా సింధు నదీ జలాల ఒప్పందాన్ని ఇమీడియట్గా నిలిపివేయడం. సో పాకిస్తాన్ తన క్రాస్ బోర్డర్ టెర్రరిజం యాక్టివిటీస్ అన్నిటిని ఆపేసి తన క్రెడిబిలిటీని తిరిగి సంపాదించుకునే వాళ్ళకు ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి మన వాళ్ళు డిసైడ్ అవ్వడం జరిగింది. అసలు ఇండస్ వాటర్ ట్రీటీని ఎప్పుడు మనం కుదుర్చుకున్నామంటే 1960లో కుదుర్చుకున్నాం. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 19 సెప్టెంబర్ 1960. అప్పటి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ అదేవిధంగా పాకిస్తానీ ప్రెసిడెంట్ ఆయుబ్ ఖాన్ల మధ్య ఈ ఒప్పందం జరిగింది. మధ్యవర్తిత్వం ఎవరు చేశారంటే వరల్డ్ బ్యాంక్ చేసింది. అసలు ఈ ఒప్పందం దేనికి సంబంధించిందంటే పేరులోనే ఉంది, సింధు నది మరి దాని యొక్క ఉపనదుల యొక్క నదీ జలాల మీద కంట్రోల్కి సంబంధించి. ఈ నదులను ఒక 2 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు మనం. ఎలా అంటే ఈస్టర్న్ రివర్స్, వెస్టర్న్ రివర్స్ అని. ఈస్టర్న్ రివర్స్లో ఏమేమి వస్తాయంటే రావి, బయాస్, సట్లజ్ వస్తాయి. వెస్టర్న్ రివర్స్లోనేమో ఇండస్, చీనాబ్, జీలం వస్తాయి. సో ఈ సింధు నదీ జలాల ఒప్పందం 1960 ప్రకారం ఈస్టర్న్ రివర్స్, ఈ రావి, బియాస్, సట్లజ్ ఈ 3 నదుల మీద కంట్రోల్ అంతా ఎవరికి అప్పగించారంటే ఇండియాకి అప్పగించారు. వేరాజ్ ఈ ఇండస్, చీనాబ్, జీలం నదుల మధ్య కంట్రోల్, సారీ, ఈ నదుల మీద కంట్రోల్ ఎవరికి అప్పగించారంటే పాకిస్తాన్కి అప్పగించడం జరిగింది. అంటే మనం కూడా ఈ నీటిని కొద్ది మొత్తంలో యూజ్ చేసుకుంటాం, బట్ మ్యాక్సిమం వాటర్ పాకిస్తాన్కి ఇచ్చేస్తున్నాం. సో ఇప్పుడు ఏం చేసామంటే మనం ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ద్వారా ఈ 3 నదుల మీద కంట్రోల్ మొత్తం మనమే తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ రద్దు అన్న వర్డ్ యూజ్ చేయకూడదు, జస్ట్ ఇది అబేయన్స్ మాత్రమే, అంటే నిలిపివేత మాత్రమే. ఓకే, సో పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకునేంత వరకు నిలిపివేస్తున్నామని ప్రకటించడం జరిగింది. సో పాకిస్తాన్కి ఎలాగో బుద్ధి రాదు, కాకపోతే మనం ఇక్కడ రద్దు అన్న వర్డ్ని యూజ్ చేయకూడదు. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అటారీ.
ఈ అటారీ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ని తక్షణమే మూసివేయడం. అసలు ఈ అటారీ అనేది ఎక్కడ ఉంటుందంటే పంజాబ్లోని అమృత్సర్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. దీని నుంచి పాకిస్తాన్లోని వాగాకి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే. ఓకే, సో మన బార్డర్లో అటారీ ఉంటుంది, పాకిస్తాన్ బార్డర్లో వాగా ఉంటుంది. సో ఈ రెండింటికి కలిపి బార్డర్లో ఒక చెక్ పోస్ట్ని మనం నిర్మించుకోవడం జరిగింది. సో వ్యాలిడ్ డాక్యుమెంట్స్ తోటి ఎవరైనా పీపుల్ అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ చెక్ పోస్ట్ని కూడా మన వాళ్ళు క్లోజ్ చేస్తారు. సో మరి వ్యాలిడ్ డాక్యుమెంట్స్తో ఈ పాకిస్తాన్ నుంచి మన దేశం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ దేశానికి రిటర్న్ అవ్వడానికి మనం ఒక డెడ్ లైన్ పెట్టాం. ఏంటో డెడ్ లైన్ అంటే 1 మే 2025. సో ఈ డేట్లోగా ఈ బోర్డర్ ద్వారా ఎవరైతే వ్యాలిడ్ డాక్యుమెంట్స్తో మన దేశం వచ్చారో వాళ్ళు 1 మే 2025లోగా రిటర్న్ అయిపోవాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే సార్క్ వీసా ఎక్సెంప్షన్ స్కీమ్. తెలుగులో అయితే సార్క్ వీసా మినహాయింపు పథకం అని చెప్పొచ్చు. ఈ పథకాన్ని కూడా రద్దు చేయడం, సారీ యాక్చువల్లీ పథకాన్ని రద్దు చేయలేదు. ఈ పథకం ద్వారా పాకిస్తాన్ దేశీయులు వీసా ఎక్సెంప్షన్ పొందారు. సో అటువంటి వీసాలని రద్దు చేయడం జరిగింది. అసలు ఈ స్కీమ్ని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 4th SAARC సమ్మిట్లో. ఈ సార్క్ సభ్య దేశాల 4వ సమావేశం పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో 1988లో జరిగింది. అప్పుడు ఈ దేశాల ప్రతినిధులందరూ కలిసి ఒక ఎగ్జామ్షన్స్ పెట్టుకున్నారు. ఏంటంటే అది ఒక స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్. స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఈ డాక్యుమెంట్ ఉంటే ఇంకా వీసాస్ అవసరం ఉండదన్నమాట. ప్రస్తుతం ఈ లిస్టులో 24 కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. లైక్ పార్లమెంటేరియన్స్ కానీ, హైకోర్టు జడ్జెస్ కానీ, బిజినెస్ మెన్స్, విలేకరులు, క్రీడాకారులు, సో ఇలాంటి వాళ్ళు అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే మనం ఒక స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ ఉన్నవాళ్ళు వీసాలు లేకుండా ఈ సార్క్ సభ్య దేశాల్లో ఏ దేశంకైనా వెళ్ళే అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఓకే, సో ఇక్కడ పాకిస్తాన్ సార్క్ సభ్య దేశమే, అదేవిధంగా ఇండియా కూడా సార్క్ సభ్య దేశమే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ ఆధారంగా మన దేశంలో పాకిస్తాన్ దేశీయులు వచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు దీన్ని కూడా రద్దు చేయడం జరిగింది. సో ఈ స్కీమ్ ద్వారా పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చిన వీసాస్ని రద్దు చేస్తాం అనమాట. సో ఈ వీసా ద్వారా భారత్లో ఎంటర్ అయిన ఈ పాకిస్తాన్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దేశం వదిలి వెళ్ళిపోవడానికి డెడ్లైన్ ఎంత టైం ఇచ్చామంటే 48 అవర్స్ ఇచ్చాం. ఓకే, సో ఈ వీసా కింద ఇప్పటికే భారత్లో ఉన్న పాక్ పౌరులు వితిన్ 48 అవర్స్ మన దేశం వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఈ అటారీ చెక్ పోస్ట్ ద్వారా ప్రవేశించిన వాళ్ళకైతే డెడ్లైన్ ఎప్పటి వరకు ఇచ్చాం? 1 మే 2025 వరకు ఇచ్చాము. వెరాజ్ ఈ సార్క్ వీసా ఎక్స్టెన్షన్ స్కీమ్ ద్వారా వచ్చిన వాళ్ళకి మాత్రం వితిన్ 48 అవర్స్లో వెళ్ళిపోవాలని చెప్పి డెడ్లైన్ ఇవ్వడం జరిగింది. డెడ్లైన్స్కి కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే పాక్ హై కమిషన్ యొక్క సైనిక సలహాదారులు వారం రోజుల్లో మన భారత్ వదిలి వెళ్ళిపోవాలి. సో అలానే మన భారత్ కూడా ఇస్లామాబాద్లో ఉన్న సైనిక సలహాదారులని వెనక్కి రప్పించేసుకుంటుంది. అది ఫిఫ్త్ పాయింట్. ఇక్కడ ఈ ఫోర్త్ పాయింట్లో మేజర్ హైలైట్ ఏంటంటే ఇక్కడ భారత్ ఒక పదం వాడింది. ఏంటి ఆ పదం అంటే పర్సోనా నాన్ గ్రాటా. మ్యాక్సిమం ఈ పదం మీద మనకి క్వశ్చన్స్ పడే అవకాశం ఉంది. యాక్చువల్లీ ఇది ఒక లాటిన్ పదం. తెలుగులో దీనికి మీనింగ్ చెప్పాలంటే స్వాగతించబడని లేదా అవాంఛిత వ్యక్తి అని చెప్పవచ్చు. సో భారత్లో ఉన్న పాక్ హై కమిషన్ యొక్క త్రివిధ దళాలు, ఇక్కడ త్రివిధ దళాలు అంటే ఏమేమి ఉంటాయి? డిఫెన్సు, నావల్, ఎయిర్. తెలుగులో చెప్పాలంటే రక్షణ దళం, నౌకాదళం, వాయుసేన. సో ఈ మూడు దళాల యొక్క సలహాదారుల్ని అవాంఛిత వ్యక్తులుగా ప్రకటించి ఒక వారంలోపు వాళ్ళు భారత్ వదిలి వెళ్ళిపోవాలని ప్రకటించడం జరిగింది. ఓకే, సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. అటారీ ద్వారా ఎంటర్ అయిన వాళ్ళకి డెడ్లైన్ ఎప్పటి వరకు ప్రకటించామంటే 1 మే 2025. ఈ సార్క్ వీసా ఎగ్జెంప్షన్ ద్వారా ఎంటర్ అయిన వాళ్ళకేమో 48 డేస్. మరి పాక్ హై కమిషన్ యొక్క అడ్వైజర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎప్పటి వరకు డెడ్లైన్ ప్రకటించామంటే within 1 week. Okay, so next fifth point ఏంటంటే ఫోర్త్ పాయింట్ లాగే భారత్ కూడా ఇస్లామాబాద్ హై కమిషన్ దగ్గర మన వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే మన రక్షణ, నౌకా, వాయుసేనల సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉపసంహరించుకోవడం జరుగుతుంది. ఇక్కడ యూజ్ చేసిన వర్డ్ ఏంటంటే డీమ్డ్ అనల్డ్. ఈ వర్డ్ కూడా ఇంపార్టెంట్, ఇది కూడా లాటిన్ వర్డే. డీమ్డ్ అనల్మెంట్ అంటే చట్టపరంగా రద్దు చేయడం అని అర్థం. ఓకే, సో అంటే మన భారత్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు కదా ఇస్లామాబాద్లో, ఈ డిఫెన్స్, నేవల్, ఎయిర్పోర్ట్కి సంబంధించిన వాళ్ళు, సారీ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన వాళ్ళు, ఆ పదవుల్ని కంప్లీట్గా రద్దు చేస్తున్నాం అనమాట. సో ఇంకా భారత్కి సంబంధించి ఇస్లామాబాద్లో ఈ సలహాదారుల పదవులు అనేవి ఉండవు. సో ఇక్కడ పాకిస్తానీ హై కమిషన్కి సంబంధించిన సలహాదారుల గురించి చెప్పేటప్పుడు యూజ్ చేసిన పదం ఏంటంటే పర్సోనా నాన్ గ్రేటా. అంటే వీళ్ళు అవాంఛితం, అంటే మనకి అవసరం లేదు వీళ్ళని వాళ్ళ దేశం వెళ్ళిపోమండి అని చెప్పడం అనమాట. నెక్స్ట్ అదేవిధంగా ఇస్లామాబాద్లో ఉన్న భారత సలహాదారులకు సంబంధించి యూజ్ చేసిన పదం ఏంటంటే డీమ్డ్ అనల్డ్. అంటే ఆ పదవులను మేము చట్టపరంగా రద్దు చేస్తున్నాము, మా వాళ్ళని మాకు వెనక్కి పంపించేయండి అని. Okay, so these are the main updates.